Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక gated community apartment ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished 3 BHK resale flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కూకట్పల్లి సరౌండింగ్ లొకాలిటీలో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్లో 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేసిన gated community apartment project అండి. కూకట్పల్లి నుంచి టువర్డ్స్ గాజుల రామారం వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ community అనేది లొకేట్ అయ్యి ఉంది. 5.6 acres land ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 7 towers ఉంటాయండి. అండ్ ఈచ్ టవర్ వచ్చేసి G+5 floors construction. Parking అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 75% open space అనేది ప్రొవైడ్ చేశారండి. club house amenities available ఉన్నాయి. And landscaping garden, walking track, avenue plantation లాంటి అన్ని అమ్యూనిటీస్ ఇందులో ప్రొవైడ్ చేశారు. బాస్కెట్బాల్ కోర్ట్ లాంటి outdoor amenities, children play area లాంటి అవుట్డోర్ అమ్యూనిటీస్ అని ఇందులో ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే east facing corner flat, 1620 square feet built area, కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన రీసేల్ ఫ్లాట్ అండి. 3 BHK. And మనకి ల్యాండ్ షేర్ వచ్చేసి 83 Sqr Yeards UDS వచ్చిందండి. అండ్ మనకి Property Age వచ్చేసి మనకు 5 years old. HMDA RERA approval ఉండడం వల్ల ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. సౌత్ East కార్నర్ ఫ్లాట్ అవ్వడం వల్ల ఫ్లాట్కి 3 సైడ్ open space ఉందండి. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. పైగా ఫ్లాట్ మొత్తం ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు అండ్ కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్కి సంబంధించిన ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది western option wall mounted provide చేశారు. ఇందులో 3 BHK ఫ్లాట్లో 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఫ్లోర్ ప్లాన్ అయితే స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి మనకు కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా గేటెడ్ కమ్యూనిటీలో ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవచ్చు. కూకట్పల్లి మెట్రో స్టేషన్ నుంచి ప్రాజెక్ట్కి డిస్టెన్స్ వచ్చేసి మీకు 5.5 నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్ అవుతుందండి. పైగా మెయిన్ రోడ్కి యాక్సెస్ ఉన్న gated community. ఈ సిట్అవుట్ బాల్కనీ వ్యూ, టవర్కి టవర్కి సెట్ బ్యాక్ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. ఎంత డైనింగ్ స్పేస్, లివింగ్ ఏరియా. ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు.
అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు, వాల్ మౌంటెడ్. మీకు ఇప్పుడు 2 బెడ్రూమ్స్ కవర్ చేశాను విత్ అటాచ్డ్ వాష్రూమ్. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ వచ్చేసి 5th ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మరి ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. 2 సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్లో ఫ్లోరింగ్ అయితే మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ ప్రతి బెడ్రూమ్లో స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఉందండి. East facing corner flat, south east corner unit అండి. 1620 square feet built area and 5 years old gated కమిటీలో మనకు కుకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న గాజుల రామారం వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ community అనేది లొకేట్ అయ్యింది. మోస్ట్లీ మనకు ప్రాపర్టీ వైజ్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తానండి. ఫ్లాట్ వైజ్గా డీటెయిల్స్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. ఈ టోటల్ community అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. towers అండ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. Thank you so much.